అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి పత్రిజీతో వారికి ఉన్న మధురానుభూతులు, అనుభవాలు, వారి యొక్క ధ్యాన పరిచయాన్ని ఎంతో అద్భుతంగా మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు పెట్టుగోడలకు చెందిన మహేష్ గారు. సార్ నమస్తే.
నమస్కారం మేడం.
సార్, మరి ముందుగా మీ తల్లిదండ్రులు, మీ బాల్యము, మీ ధ్యాన పరిచయం.
నా పేరు జి మహేష్ మేడం. నాన్నగారి పేరు రామూర్తి, అమ్మగారి పేరు గుండమ్మ. నేను ఎలా ధ్యానంలోకి వచ్చానంటే నాన్నగారి వల్ల నేను ధ్యానంలోకి వచ్చాను. అంటే నాన్నగారు అంతకుముందు శ్రీ శ్రీ పాకలపాటి గురుగారి దగ్గరికి వెళ్ళి ఉండేవాళ్ళు అనమాట. అక్కడి నుంచి నాన్నగారు ధ్యానం తెలుసుకున్నారు. ధ్యానం
పాకలపాటి గురువు గారి దగ్గర నాన్నగారికి ధ్యానం పరిచయం అయింది.
అవును.
ఓకే.
అక్కడ నాన్నగారు వచ్చి pyramid కేబుల్ తెచ్చేవాళ్ళు అనమాట. pyramid కేబుల్ తెస్తే ఇదేంటబ్బా భలే ఉన్నాయి, ఈ ఆకారంలో ఉన్నాయి, ఆకారంలో ఉన్నాయి, భలే ఉన్నాయి అని ఆడుకునేవాళ్ళం.
pyramid క్యాప్ తీసుకొచ్చారు.
నాన్నగారు అప్పుడు మనకి ఆడుకునేవాళ్ళం.
మీరు ఆడుకునేవాళ్ళు. అప్పుడు ఎంత మీ వయసు?
అప్పుడు నేను fifth class.
Fifth class.
Fifth class అప్పుడు.
సో ఆ క్యాప్ pyramid తో ఆడుకునేవాళ్ళు.
ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ధ్యానం కూర్చోమంటే కూర్చుంటాం, ధ్యానం అని తెలియదు కదా.
అవును.
కళ్ళు మూస్తాం, ఇట్లా ఇట్లా చూస్తాం, ఇంకా సరదాగా సరదాగా ఉండేది.
<laughs> ఎవరు చేస్తున్నారా, ఎవరు ఏం చేస్తున్నారా అని.
అవును. తర్వాత అలా కొన్ని రోజులు సాగిపోయేది. పెళ్ళిళ్ళకి వెళ్తాం, మాంసం తినేస్తాం. నాన్న వాళ్ళేమో మాంసం తినొద్దు అంటారు, కానీ వాళ్ళు దొంగచాటుకెళ్ళి మనం మాంసం తినేస్తాం. ఈరోజు తినలేదు, నాన్నగారు తెలియలేదు, చూడలేదు కదా అనేసి దొంగతనంగా తినేసేవాళ్ళం. అలా కొన్ని రోజులు గడిచాక భీమసింగ్ మేడం గారు ఇద్దరు రజిత దేవి మేడంలో వచ్చేసి ధ్యానం క్లాస్ పెట్టారు. ఆ ధ్యానం క్లాస్ నుంచి నాన్నవారు అందరూ ఊరు మొత్తం ఒకేసారిగా శాకాహారులు అయ్యారు, మాంసాహారం అన్ని మానేశారు, అందరు ధ్యానంగా తయారయ్యారు.
మీరు కూడా శాకాహారి అయ్యారు.
అవును. అవును.
నాన్నగారితో పాటు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా శాకాహారులు.
అవును. అప్పటికి నాకంటే మాంసాహారం అంటే బాగా తినేవాడిని నేను. నాన్నగారైతే నాకు రోజు తెచ్చి ఇచ్చేవాళ్ళు మాంసం. మా ఇంటికి రోజు చేప కానీ గుడ్లు కానీ రోజు తెచ్చి ఉండేవాళ్ళం, తినేవాళ్ళం అనమాట. అట్లా ఉండేది. ఒకేసారి మానేయడం అంటే కష్టం. కానీ అలాంటప్పుడు కూడా బయట ఎక్కడ కార్యక్రమాలు అయితే వెళ్ళినప్పుడు దొంగచాటుగా తినేస్తాం. అది నాన్నగారు తెలియదు కదా, చిన్నపిల్లలప్పుడు తెలియదు కాబట్టి తినేస్తాం. అలా కొన్ని రోజుల తర్వాత నాకు నేనే రిలీజ్ అయ్యేసి ఇది తప్పు, మాంసాహారం తినడం తప్పు, ఇది మనం తినే ఆహారం కాదు అనేసి నాకు నేను తెలుసుకొని మాంసాహారం మానేశాను.
సో మానేసి ధ్యానంలోకి వచ్చారు. అలా మీ ధ్యాన పరిచయం జరిగింది.
ధ్యానంలోకి వచ్చాను. అవును.
సో మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇన్ని గంటలు నేను సాధన చేయాలని కానీ ఎలా మీరు నిర్ణయం తీసుకున్నారు?
ఎన్ని గంటలంటే ఫస్ట్ ఒక 10 మినిట్స్ కూర్చున్నా మేడం. కూర్చున్న తర్వాత కాళ్ళు చేతులు నొప్పెట్టేసాను అనమాట, అలవాట్లేదు కాబట్టి. అలా మెల్లమెల్ల రోజు 10 నిమిషాలు పెంచుకుంటూ పెంచుకుంటూ కూర్చుని వెళ్ళాను. అలాగా కొన్నిసార్లు కూర్చున్నప్పుడు అంటే ఒక 10 మినిట్స్ కూర్చుని అనిపిస్తుంది, కానీ గంట గంట కూర్చొని అలా కూర్చుండిపోతాను.
గంట గంటకి 10-10 నిమిషాలు చేసేవాళ్ళు.
ఆ!
అట్లా కూర్చున్నాను. అలాగ అలాగ అలవాటు పెంచుకొని కొంచెం ఎక్కువ సేపే ధ్యానం చేస్తానన్నమాట ఇప్పటివరకు.
ఓకే.
ఆ!
సో, మా చిన్న వయసులోనే మీరు ధ్యానంలోకొచ్చారు. ఆ వయసులో ఆడుకోవాలి అలాంటివి ఉంటాయి ఎవరికైనా పిల్లలకి. కానీ మీకు ధ్యానం చేయాలి అంటే తెలుసు, బట్ కానీ చెయ్యాలి అని ఎందుకు అనిపిచ్చేది?
అవును. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే హాయిగా ఉండేది.
హ్మ్.
ఇంకా ఇప్పుడు మనం పడుకుంటే ఎంత హాయిగా ఉంటదో, కళ్ళు మూసుకుంటే అంత హాయిగా ఉండేది. ప్రశాంతంగా ఉండేది. మనం ఏదైనా వస్తువు అంటే ఏదో పని చేస్తున్నాం అనుకో, దాన్ని ఫోకస్ చేయాలంటే ధ్యానం చేయాలి. అంటే గుర్తు ఉంటది. అలా ఏ పని చేయాలంటే అది కాన్సంట్రేట్ చేయాలంటే ధ్యానం చేయాలి. అలాగే కొన్నిసార్లు నేను చేసేవాడిననమాట. చదువుకోవాలన్నా సరే, నేనప్పుడు కరాటే నేర్చుకునేవాడిని. కరాటే సాధన చేసిన తర్వాత బాగా చేశాను.
హ్మ్. హ్మ్.
నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు నా 10th class వాళ్ళందరూ నా శిష్యులనమాట.
హ్మ్.
ఒక 10 20 మెంబర్స్ వరకు ఉంటారు. స్కూల్‌లో నేను లీడ్ చేసేవాడిని కరాటే మాస్టర్‌గా.
హ్మ్.
బ్రౌన్ బెల్ట్ నేను గెలుచుకున్నాను. ఎందుకంటే నేను కరాటే చేసేవాడిని. చేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత నేను meditation కూర్చోనేవాడిని.
హ్మ్.
మొత్తం చేసిన ప్రాక్టీస్ చేసినవన్నీ రిలీజ్ అయినవన్నీ.
ఓకే.
అవన్నీ నేను మళ్ళీ రిపీట్ meditation లో రిపీట్ చేసుకునేవాడిని.
హ్మ్.
అలాగలాగా నేను ఎయిత్ క్లాస్‌లోనే కరాటే మాస్టర్ అయిపోయాను.
ఓకే.
వైజాగ్ ఆ సుమాన్ దగ్గరెళ్ళి గోల్డ్ మెడల్ తీసుకున్నాను.
హ్మ్.
ఇలాంటివన్నీ చాలా జరిగాయి.
సో, ఇదంతా ధ్యానం ద్వారానే.
ధ్యానం ద్వారా జరిగాయన్నమాట.
హ్మ్.
స్కూల్‌లో ఉన్నప్పుడు. స్కూల్‌లో ఉన్నప్పుడు ఏంటంటే మాంసాహారం పెట్టేవాళ్ళు. ఎగ్ తినేవాళ్ళ తినమని టీచర్లు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ నేను తినేవాడిని కాదు. నా ప్లేట్‌లో నేను శాకాహారం తినే ప్లేట్‌లో మాంసాహారం ఎవరైనా ముట్టుకుంటే నేను వేరే ప్లేట్ మార్చుకున్నాను. అంత నీట్‌గా ఉండేవాడిని.
హ్మ్.
అలాంటప్పుడు కూడా నా ప్లేట్ నేనే భద్రంగా దాచుకొని, దాంట్లో నేను ఫుడ్ తినేసి, రోజు ఇంకా నేను శాకాహారం తిని, కరాటే ప్రాక్టీస్ ఈవినింగ్ చేసేవాడినన్నమాట.
హ్మ్. హ్మ్.
నాకు పీటీ మాస్టర్ కూడా నాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
నా దగ్గర ఒక 20 మెంబర్స్ కుర్రోళ్ళు రోజు వచ్చేవాళ్ళనమాట కరాటే నేర్చుకోవడానికి.
హ్మ్.
వాళ్ళకి అలాగే ఒక 15 మందికి వైజాగ్ తీసుకెళ్ళాను.
హ్మ్.
నా తరపున తీసుకెళ్తే అందరికీ బ్రౌన్ బెల్ట్, బ్లాక్ బెల్ట్ గెలుచుకున్నారు. చాలా బాగా అందరూ ఇంప్లిమెంట్ చేశారు.
వండర్‌ఫుల్.
చాలా బాగా చేశారనమాట.
సో, ధ్యానం.
ఇప్పుడు హీరో సుమాన్ అంటే నాకు తెలీదు.
హ్మ్.
చిన్నతనంలోనే హీరో సుమాన్ని చూశాను.
హీరో సుమని చిన్నతనం.
ఆ హీరో సుమాన్ అంటే నేను కరాటే ద్వారా వెళ్ళాను కాబట్టి అప్పటికే చిన్నతనం చూసాను హీరో సుమాన్ అంటే.
హ్మ్.
అలాగా ఈ కరాటే లైఫ్ 10th క్లాస్‌లో ఉన్న లైఫ్ అనమాట ఇది. ఇంటర్‌లో వచ్చేసరికి డాన్స్ నేర్చుకున్నాను. విక్కీ అనేసి అన్నయ్య ఉన్నారు.
హ్మ్.
వైజాగ్‌లో వచ్చినప్పుడు నాకేం తెలీదు.
హ్మ్.
ఎక్కడి నుంచి ఫోన్ చేసుకొని విక్కీ అన్నయ్య నేను వైజాగ్ వస్తున్నాను అనేసి ఫోన్ చేశాను.
హ్మ్.
సరే వైజాగ్ వెళ్ళిన తర్వాత బస్ దిగాను. దిగిన తర్వాత నాకేం తెలీదు. ఆటో ఎక్కాలంటే భయం.
హ్మ్.
ఎటు చూసినా మేడలు.
హ్మ్.
ఈ అమ్మ ఎటు చూసినా తెలీదు, నాకేం తెలీదు. అప్పుడు అనేమో ఈ ఆటోకి వచ్చేయ్ అంటాడు.
హ్మ్.
నాకేం తెలీదు. ఎన్నిటి దిగిన తర్వాత గోపాలపట్నం రమ్మన్నారు.
హ్మ్.
గోపాలపట్నం వెళ్ళాలంటే నాకు తెలియదు ఆటో ఎక్కాలంటే.
హ్మ్.
ఫోన్‌లో అడ్రస్ చెప్పాడు, ఫోన్‌లో వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అతను డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు అన్నమాట పిల్లలకి.
హ్మ్.
ఆడికి వెళ్ళిన తర్వాత కొత్తగా అనిపిస్తున్నాయి, అందరి మొహాలు కొత్తవి, మనకా ఎవరు పరిచయం లేదు, తెలిసింది అని ఒక్కడే.
అలాగా అన్నయ్య ద్వారా పరిచయం అయ్యి వాళ్ళ ఇంటికి చుట్టాలు అనేసి వెళ్ళాను నేను.
హ్మ్.
నాకు డాన్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
బట్ కొన్ని రోజులు పోయిన తర్వాత మహేష్ నేను డాన్స్ ప్రాక్టీస్ చేస్తావా, ఇలాగా ఆనంద్ బ్రహ్మ ప్రోగ్రామ్ ఉంది, దానికి మనం డాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలి అంటే నాకు అమ్మాయిలంటే మరీ భయం, పక్కనంటే భయం, ఇంకేం చేయాలనేసి ఇంకా వాళ్ళు పక్కన వెళ్తే గుండె కొట్టుకుంటుంది, అట్లా ఏం చేయాలో అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో సరే మహేష్ మెల్లమెల్లగా ప్రాక్టీస్ చెయ్యి, అలవాటు అవుతుంది అనేసి అన్నారు.
హ్మ్.
అలా అయితే అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా వాళ్ళతో పాటు కలిసిపోయి రోజు రోజుకి పరిచయం పెంచుకుంటూ ఇంకా రోజు డాన్స్ క్లాస్కి వెళ్ళేవాళ్ళం. 1 మంత్ అలా సాగింది. అమ్మాయిలతో కానీ అబ్బాయిలతో కానీ అలా కోఆర్డినేట్ అయ్యేసి పరిచయం అయ్యి పెంచుకుని dhyanam డాన్స్ ప్రాక్టీస్ బాగా చేసాము.
డాన్స్ ప్రాక్టీస్ చేశారు.
ప్రోగ్రాంలో ఆనందపురం పార్టిసిపేట్ చేశాను.
ఆనందో బ్రహ్మ ప్రోగ్రామ్‌లో పార్టిసిపేట్ చేశారు.
చాలా బాగా జరిగింది. జబర్దస్తులు వచ్చారు, సింగర్స్ వచ్చారు, అందరు బాగా చేశారు.
హ్మ్.
హ్యాపీగా ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. తర్వాత ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చేసాను అనమాట. తిరిగి వచ్చినా సరే ఇంక అమ్మ డాన్స్ చేయాలి ఎట్లాగని మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆహా మహేష్ డాన్స్ చేస్తున్న ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకుంటున్నాడు, ఓకే. బట్ డాన్స్ ఒకటే కాదు, దీనివల్ల ఆయనకి బెనిఫిట్లు ఏంటి తెలియదు అనమాట. అప్పుడు ఏంటనేసి చూశారు. చూసిన తర్వాత ఈయనకి ఏంటి ఇంట్రెస్టో తెలుసుకోవాలి. అసలు నాకు అప్పుడు కంప్యూటర్ అంటే ఏంటో తెలియదు.
హ్మ్.
తెలియనప్పుడు ఈయనకి ఫోటోషాప్ ఏది నేర్పించాలి అనేసి విక్కీ అని అన్నారు. తర్వాత డాక్టర్ జీకే గారి దగ్గర ధ్యాన జగత్ అని ఒక ఆఫీస్ ఉంది.
హ్మ్.
అందులోనేమో సార్తో మాట్లాడి, సార్ ఇలాగ మన మహేష్ ఉన్నారు కదా పెట్టుబడుల నుంచి, అబ్బాయి ఇక్కడ అవకాశం ఇద్దాం, ఇక్కడ ఆఫీస్ బాయ్గా పనిచేస్తూ ఏదైనా ఉపాధి కల్పిద్దాం అనేసి ఆయన దగ్గర తీసుకెళ్ళారు.
హ్మ్.
ఓకే, తీసుకెళ్ళిన తర్వాత ఆయన దగ్గర నాకు మంత్లీ 1500 స్టైఫండ్ ఇచ్చి నేను రోజు నాకు డీటీపీ వర్క్స్ 3 మంత్స్ వెళ్ళాలి, 3 మంత్స్ కోర్స్కి వెళ్ళాలి, అంటే తెలుగు టైపింగ్ దానికి వెళ్ళేవాడిని అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు నాకు ఎంత 40 రూపాయలు ఇచ్చేవాళ్ళు. 40 రూపాయలు ఇస్తే గురుద్వార్ నుంచి కాంప్లెక్స్ వరకు నడుచుకుంటూ నడుచుకుంటూ 2 బోండా తినేసి వెళ్ళేవాడిని.
నడుచుకుంటూ ఎళ్ళేవాళ్ళు. హ్మ్.
మధ్యాహ్నం ఇంకా వచ్చేసి మళ్ళీ కుకింగ్ చేసుకుని తినేవాడిని.
హ్మ్.
కుకింగ్ అప్పటికి నాకు రాదు, ఏదో నాకు వచ్చిన తర్వాత నేను చేసుకుని తినేసేవాడిని.
హ్మ్.
రోజు అలాగా ఇంకా తెలుగు టైపింగ్ క్లాస్కి వెళ్ళడం, నేర్చుకోవడం, ఇక్కడ వచ్చి ప్రాక్టీస్ చేయడం, అట్లా రోజు గడిచేది. గడిచిన తర్వాత అప్పుడు పైమా అనేసి వేణు అన్నయ్య గారు స్టార్ట్ చేశారు. అప్పటికే పైమా అనేది స్టార్ట్ అయ్యింది. నేను ఒక్కటినే ఉన్నాను. అనేవాళ్ళు రోజు వచ్చి పైమా పైమా అనేసి ఒక రూమ్లో కూర్చొని ఎడిటింగ్ వర్క్లు అవి చేసుకొని చేసేవాళ్ళు. ఆహా ఓకే, నాకు కూడా అప్పుడు పిలిచారనమాట, ఇట్లాగా పైమా అంటే ఇలా ఉంటుంది అనేసి పైమా దగ్గర కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అనేమో అప్పుడు నీకేం ఇంట్రెస్ట్ అని
సో, అలా పైమాలోకి గూడా మీరెళ్లారు. అంటే ధ్యానం అనేది ఏంటి అంటే, ధ్యానం నేర్చుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది అని మీరు ధ్యానంలోకొచ్చారు.
పైమాలకి. అవును.
దాని తర్వాత చక్కగా కరాటే ప్రాక్టీస్ చేయడంతో పాటు మీరు ఎంతోమంది కరాటే ప్రాక్టీస్ చేపిచ్చారు.
అవును.
తర్వాత మళ్ళీ డీటీపీ అని జీకే గారి వాళ్ళ ఆఫీస్‌లో కూడా జాబ్ చేస్తూ, మరి కుకింగ్ గూడా మీరు నేర్చుకోవడం, మీకొచ్చినంతనే మీరు తెలుసుకుంటూ డీటీపీ వర్క్ నేర్చుకుంటూ, మరి చక్కగా డాన్స్ నేర్చుకొని డాన్స్ పెర్ఫార్మన్స్ ఇచ్చారు.
అవును. అవును.
సో, ఇప్పుడు పైమాలోకి ఎంటర్ అయ్యారు. సో, ధ్యానం అనేది మిమ్మల్ని ఒక పెట్టుగోడలు అనే ఊరు నుండి వైజాగ్ వరకు తీసుకెళ్లడమే కాకుండా, మరి కరాటేలో కూడా ఎంతో మందికి ట్రైన్ చేసే విధంగా మిమ్మల్ని తయారు చేసింది.
అవును. అవును. అవును.
ఆ పైమాలో చేరిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది?
పైమలో చేరిన తర్వాత నాకు ఇప్పుడు కుకింగ్ అనేది బాగా ఇంట్రెస్ట్. ఇటు కుకింగ్కి వెళ్ళాలా, ఆ వేణు అనేసి అని ఏమో ఫోటోగ్రఫీ నేర్చుకోమంటారు. నాకేమో లోపలేమో కుకింగ్ ఇష్టం. జీకే సార్కి అప్పుడు అడిగాను, సార్ జీకే సార్కి అడిగాను, సార్ ఇలాగా నాకు ఇప్పుడు మాకు ఎస్టీ కదా, ఇప్పుడు రిజర్వేషన్ ఉంటుంది, ఎగ్జామ్స్ రాస్తాను, ఒక 20,000 వరకు ఖర్చు అవుతుంది, కుకింగ్ ఫీల్డ్కి వెళ్ళిపోవచ్చు, అప్పుడు కుకింగ్ అంటే కాలేజ్కి వెళ్ళిపోవచ్చు అనేసి సార్కి ఒక 20,000 వరకు అడిగాను. సార్ అప్పుడు లండన్లో ఉన్నారు. సార్ ఇలా ఇలా అంటే అలా కాదు, మీకంటూ ఉంటుంది, తక్కువ ఫీజు వస్తుంది, దానికి ఎగ్జామ్ రాయి, దాని తర్వాత మీకంటూ సీట్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు అంటే ఫ్రీగా మీకు అకామిడేషన్ మనీ అనేది గవర్నమెంట్ నుంచి వస్తుంది అనేసి అన్నారు. డబ్బులు ఓకే అరేంజ్ చేస్తామన్నారు. బట్ నాకు వేరే ఏమన్నారంటే, కుకింగ్ ఫీల్డ్కి వెళ్ళేవంటే నాలుగు గోడల మధ్య కుకింగ్ చేసుకుంటూ ఓకే చేసుకుంటూ డబ్బులు వస్తాయి, డబ్బు పరంగా వస్తాయి, కానీ నువ్వేంటో బయటకు తెలియాలి, ప్రపంచం తెలియాలి, నాలుగు గోడల మధ్య ఉంటే అవ్వదనేసి అన్నారు. ఓకే నేను ఆలోచించాను, ఇంకేం చేయాలి, ఈ కుకింగ్ చేసుకోవాలా, ఈ ఫోటోగ్రఫీ నేర్చుకోవాలా అనుకున్నాను. తర్వాత వేరే ఎడిటింగ్, ఫోటోగ్రఫీ కొంతవరకు బేసిక్స్ నాకు నేర్పించారనమాట. అట్లాగే మధు అన్నయ్య బేసిక్స్ నేర్పిస్తే ఇటు కుకింగ్ అనేది ఇంట్రెస్ట్. ఆ కుకింగ్ నేను ఈవినింగ్ పూట, నైట్ పూట కుకింగ్ నేను నేర్చుకునేవాడిని. యూట్యూబ్లో చూసి కొన్ని కొన్ని నేర్చుకునేవాడిని, బుక్కులు చూసి నేర్చుకునేవాడిని, అలా ప్రాక్టీస్ చేసేవాడిని నైట్ అప్పుడు. ఇది ఇంట్రెస్ట్, అది ఇంట్రెస్టే. డే అంతా చేసేవాడిని, ఫోటోగ్రఫీ వర్క్ నేర్చుకుని చేసేవాడిని. ఇట్లాగా బాగా ఏంటంటే లైఫ్లో ఇప్పుడు ఫోటోగ్రఫీ నేను నేర్చుకోవాలి, ఎడిటింగ్ అని నేర్చుకోవాలి, బయట ప్రపంచానికి ఇది నా బాగుంటుంది లైఫ్ అనేది.
ఫోటోగ్రఫీ బాగుంటుంది అనేసి మీరు ఫోటోగ్రఫీ నేర్చుకోవడం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు దానివల్ల మీరు మంచిగా బయట కూడా ఫోటోగ్రఫీ అంతా చేస్తూ ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును.
సో మరి మీరు ఎప్పుడు పత్రి సార్ని కలిసారు?
పత్రి సార్ అంటే నేను ధ్యాన జగత్తులో ఆఫీస్లో ఉన్నప్పుడు సార్ ఎప్పటికప్పుడు వైజాగ్ వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడల్లా నాకు తెలిసేది కాబట్టి నేను వెంటనే పత్రి సార్ దగ్గరికి వెళ్ళిపోయి నైట్ అంతా సార్ పక్కన స్పెండ్ చేసి సార్కి ఇంకా ఒళ్ళు అవి గట్టిగా మసాజ్ చేసి హ్యాపీగా అక్కడే ఎనర్జీ అనమాట అలా ఉండేసి అక్కడే ఫుడ్ తినేసి ఎప్పుడు వచ్చినా సరే చాలాసార్లు అక్కడికి కలిసాను సార్ని. వేరన్న ఏమంటారంటే, అరే మహేష్ పత్రి సార్ వచ్చారు, అక్కడికి వెళ్తే మనకి ఎంత మంచిది, మన గురువు గారు ఆయన, ఆయన దగ్గరికి వెళ్దామని ఆయన తీసుకెళ్ళేవాళ్ళు అనమాట. తీసుకెళ్తే అక్కడే ఇంకా స్పెండ్ చేసేవాడిని. ఎంత అద్భుతం అక్కడ సార్ దగ్గర ఉండి సార్ దగ్గర కాలు పట్టి మసాజ్ చేసి అక్కడ ఫుడ్ తినేసి దగ్గరే కాబట్టి ఆఫీస్ పక్కనే ఉండి వచ్చాను అనమాట. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు నేను సార్ దగ్గరికి వెళ్ళిపోయేవాడిని. అలా ప్రోగ్రామ్స్ ఉంటే ప్రోగ్రామ్స్ దగ్గర కూడా వేరే అనే కెమెరా ఇచ్చేవాళ్ళు. ఆ కెమెరాతోని ఫొటోస్ అవి తీసి అలా ఇంట్రెస్ట్ బాగా పెరిగింది ఇంకా ఫోటోగ్రఫీ ఫీల్డ్కి అట్లాగా.
సో మరి ఎప్పుడు భయం అనిపించేది కాదా సార్తో మాట్లాడాలన్నా, లేకపోతే సార్ని ఏమన్నా నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అని అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అలాంటివేం లేవు మేడం.
హ్మ్.
అలాంటివేం లేవు.
సో, భయం ఏమి అనిపించేది కాదా?
భయమేమనిపించేది కాదు.
చాలా ఫ్రీగా ఎళ్ళేవాళ్ళేమో.
ఫ్రీగా అంటే మనం తప్పు చేస్తే కదా మనకు భయం ఉంటది. మనం తప్పేం చేయలేదు. మనకెందుకు భయం అనేసి నేను
అంటే తప్పు అని కాదు. అక్కడ ఒక గురువు గదా!
అవును.
పెద్దతను. అమ్మో! ఏమంటారో? నేను వెళ్తే కూర్చోవచ్చో లేదో ఎప్పుడు ఏమనిపించేది కాదా?
అలాగేం లేదు మేడం.
చాలా ఫ్రీగా వెళ్ళి హ్మ్.
ఆ! చాలా ఫ్రీగా వెళ్ళి వచ్చేవాళ్ళం.
వచ్చేవాళ్ళు.
సెకండ్ ఇచ్చి వచ్చేవాళ్ళం.
సో, సార్‌తో మాత్రం చాలా ఎక్కువ టైము మీరు స్పెండ్ చేశారు.
హ్మ్. అవును.
సో, మరక్కడ ఉన్నప్పుడు అంత టైమ్ స్పెండ్ చేస్తున్నప్పుడు సార్ దగ్గర నుండి అబ్బా! ఇది నేర్చుకుంటే బావుండు నేను. నా జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది అనిపించిందేమన్నా ఉందా?
సారంటే ఎప్పుడూ మంచి కోసమే చెప్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మాంసాహారం మానేయంటారు.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే మాంసాహారం మానేయమంటే ఏదో గుడ్డిగా మాంసాహారం మానేయడం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాంసాహారం మానేయమంటే చాలామంది అలా గుడ్డిగా మానేస్తారు. అది కరెక్ట్ కాదు. ఎవరికి వారు తెలుసుకుంటేనే మనస్ఫూర్తిగా మనం మానేయగలం మాంసాహారం అనేది.
మనం అర్థం చేసుకుంటే మానేయగలం.
అవును.
హ్మ్.
అని అర్థం చేసుకొని మానేయగలం. అలాగే అంటే కొన్ని ధ్యానం కోసం చెప్పేవాళ్ళు సార్.
హ్మ్.
అవి కూడా కొన్ని నేను నేర్చుకొని అట్లాగా ఇప్పుడు జీవిస్తున్నాను.
హ్మ్. జేస్తున్నారు. ఓకే. బావుంది. సో, మరి మీ ఊర్లో మీరు ధ్యాన ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం గానీ, ఇప్పుడు మీరు ఫోటోగ్రఫీలో బిజీ ఉండి, మరి ధ్యానం చేయకుండా ఎప్పుడైనా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి గదా! ఒకరోజు చేస్తాము.
అవును.
అలాంటప్పుడు మీకు తెలిసేదా ఆ ఫీల్? అరే! ఈరోజు నేను ధ్యానం చేయలేదు. ఈరోజు నాకు ఈ పనిలో నైపుణ్యత రావట్లేదు. మళ్ళీ తిరిగి నేను ధ్యానాన్ని బిల్డ్ చేసుకోవాలి అని ఎప్పుడైనా అనిపిచ్చిందా?
అనిపించింది మేడం.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఫోటోగ్రఫీ ఫీల్డ్‌కెళ్ళి బిజీ బిజీ లైఫ్ అయిపోద్ది.
హ్మ్.
అంతలో కూడా ఒక 10 మినిట్స్, 5 మినిట్స్ మాక్సిమం ట్రై చేసి కూర్చుంటాం.
హ్మ్.
ఆ టైంకి కూర్చుంటే సెట్ అయిపోద్ది ఆటోమేటిక్‌గా. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఖాళీగా అంటే ఎక్కడంటే అక్కడ కూర్చుంటాం అనమాట అలా అట్లాగా.
హ్మ్.
ఖాళీగున్నప్పుడు ఏదైనా శాఖ ర్యాలీ అయినప్పుడు అక్కడికెళ్ళేసి మేము పాల్గొంటాను నేను.
శాకాహార ర్యాలీలో పాల్గొంటారు.
హ్మ్.
సో, ధ్యానం మాత్రం క్రమం తప్పకుండా చేస్తూనే ఉంటారు.
పాల్గొంటాను. ఆ! క్రమం తప్పకుండా చేస్తాను.
హుహు. ఇప్పుడు మీ ఊరు మొత్తం శాకాహారం అయిపోయింది.
ఆ! సాకార గ్రామం మేడం.
మరిప్పుడు మీరు బయటకెళ్ళినప్పుడు ఫోటోగ్రఫీ ఫీల్డ్‌కెళ్ళినప్పుడు రకరకాల పీపుల్ కలుస్తూ ఉంటారు.
అవును.
మీరెవరికైనా శాకాహారం గురించి గాని, ధ్యానం గురించి చెప్పినప్పుడు అవతల వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండేది?
అవతల రెస్పాన్స్ అంటే ఏంట్రా మీరెక్కడ భక్తులురా మీరు మాంసాహారం తినకుండా ఇలాంటోళ్ళు కూడా ఉన్నారా ఈ ఊర్లో అంటారు.
హ్మ్.
ఇలాంటోళ్ళు లేకపోవడం ఏంటి మీకే కళ్ళు పోయాయేమో ఎంతమంది ఉన్నాం మన ఏజెన్సీలో చాలా పిరమిడ్‌లున్నాయి. వైజాగ్‌లో చాలా మంది శాకాహారులున్నారు. మీకు కళ్ళు కనిపించదా? అసలు మా ఊరు చూడండి ఎంతమంది శాకాహారులున్నారంటే, ఆహా! ఓకే. ఓకే. మీరు భక్తులు ఒలేకులు అంటారు కదా!
హ్మ్.
మా ఏరియాలో ఒలేకులు మీరు అని.
హ్మ్.
ఒలేకులు కాదు.
హ్మ్.
అన్ని జీవుల్లో ఒక్కటే శరీరంలో మారే అందరి ఆత్మలు ఒక్కటే శరీరంలో మారే అని చెప్తానన్నమాట.
అందరిలోనే ఆ!
జీసస్ అనేసి ధ్యానం చేస్తాడు. రామకృష్ణుడు ధ్యానం చేస్తాడు. అందరు ధ్యానం చేసిన వాళ్ళే.
హ్మ్.
కాకపోతే అందరిది ఒక రూపం ఉంటది.
హ్మ్.
కానీ మేము ఈ భక్తి ఆ భక్తి అనేసి కాదు. మేము ధ్యానులం.
మాకు రూపం ఉండది.
రూపం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు యేసు ప్రభువు కూడా ధ్యానం చేసిన వాడే. బట్ అందరికి తెలియదు అంతే.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడేమనేవాళ్ళు మరి మీ ఫ్రెండ్స్ అంతా?
ఇంక ఏం చేస్తారు మేడం, కామ్‌గా కూర్చుంటారు. ఇద్దరు ముగ్గురు తాగేసి ఉంటారు కాబట్టి ఎదిరిస్తారు.
హ్మ్. హ్మ్.
చెప్తారు. "ఆ! నీ కాముండోయ్ నీకోసం ఎందుకు మాకు మళ్ళీ" అనేసి కామ్ అయిపోతారు.
హుహు.
ఇప్పుడు before meditation, after meditation Mahesh అంటే ఏంటి?
అంటే నేను చిన్నతనంలోనే ధ్యానంలోకి వచ్చింది కాబట్టి.
ఓకే. మీరు 5 సంవత్సరాల వయసులోనే ఉండి బిఫోర్ లేదు.
అవును.
ఆఫ్టరే అంతుంది.
బిఫోర్ ఉంది మేడం. ఉంది అంటే ఇప్పుడు చిన్నప్పుడు ఎలా అంటే ప్రతిరోజు నాన్న నాన్ వెజ్ తెచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అప్పుడు తినేవాళ్ళు.
నాన్ వెజ్ బాగా తినేవాళ్ళు. ప్రతిరోజు నాన్ వెజ్ ఉండేది. నాన్ వెజ్ ముద్ద లేనిదే, అదే ముక్క లేనిదే ముద్ద దిగదు.
హ్మ్.
అలా తినేవాడిని. నాన్న ఇంకా నా కోసం సెపరేట్‌గా అన్నమాట. నాన్ వెజ్ ఒక బాక్స్‌లో తెచ్చేసి పెళ్ళైతే పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
నా కోసం ఉంచుతారు. నేను తినేస్తాను.
హ్మ్.
అలా అలవాటయిపోయిన మనుషులు ఒకేసారి మానేయడం అంటే గ్రేట్ అసలు నాకే.
చాలా గ్రేట్ మరి.
అవును.
ఎందుకంటే అంత తినేవాళ్ళు ఆ చిన్న ఏజ్‌లో మీకు మీరు నిర్ణయం తీసుకొని మానేయడం అంటే చిన్న విషయం అయితే కాదు.
హ్మ్. అవును.
సో, మీరు ఎంతో మందికి ఇన్‌స్పిరేషన్‌గా గూడా ఉన్నారు.
అవును.
మరి ఎందుకంటే ఇంత అంటే ఇప్పుడు మీరు ఇంత చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగారు. వైజాగ్ అనేది ఒక సిటీ. ఇక్కడ ఎన్విరాన్మెంట్‌కి, అక్కడ ఎన్విరాన్మెంట్‌కి చాలా తేడా ఉంటది. ఒకేసారి ఇక్కడ నుంచి అక్కడికొచ్చినప్పుడు వాళ్ళ మధ్యలో మింగిల్ అవ్వడానికి మీకు కొంచెం ఇబ్బందిగా ఉండేదా?
అవును. అంటే నాకీ స్లాంగ్ మారేది మేడం.
హ్మ్.
ఇక్కడిది స్లాంగ్ మారేది. అక్కడిది వేరేగా ఉండేది. ఎందుకంటే నాకీ చాలామంది ఎక్కిరించేవాళ్ళు.
హ్మ్.
అట్లాగా చూస్తూ మనం ఇంకా ఫీల్ అయ్యి లోపల లోపల ఫీల్ అయిపోయి నేర్చుకునేవాడిని అలాగ ఇంకేం చేస్తాం.
హ్మ్. సో, ధ్యానం మీకప్పుడు చాలా సహాయపడింది.
ఆ! ఆ! ధ్యానం సహాయపడింది.
హ్మ్. సో, అలా ఆ ధ్యానం ద్వారా ఈ అవమానాలు ఇలాంటివి ఏది ఎదుర్కొంటున్నా మళ్ళీ ధ్యానంలో కూర్చోవడం, ఏం కాదనుకోవడం, నేర్చుకోవడం అలా సాధన చేస్తూ వచ్చారనమాట.
అవును. అవును.
మహేష్, మరి మీ పైమా ఎంట్రీ అనేది ఎలా జరిగింది? అంటే దానికి ఇన్‌స్పిరేషన్ ఎవరు?
నాకు ఈ ఫైమా ఇన్‌స్పిరేషన్ వేణు గారు.
హుహు.
వేణు అన్నయ్య. అంటే ఆయన నుంచి నేను ఈ ఫైమా నుంచి జర్నీ స్టార్ట్ చేశాను.
హ్మ్.
ఆయన దగ్గర నుంచి ఫస్ట్ ఎలా అంటే నేను, వేణన్నయ్య, ఇంకా ఇద్దరు ముగ్గురు విక్కీ అన్నయ్య, మేము నలుగురు ఐదుగురు ఉన్నాం అన్నమాట వైజాగ్‌లో ఫైమా స్టార్ట్ చేసిన నుంచి.
హ్మ్.
స్టార్ట్ అయిన ఐదుగురు ఉన్నాం. ఇంకా అక్కడి నుంచి రోజు స్వచ్ఛ భారత్ కానీ, ఇంకా పాంప్లెట్లు పంచడం కానీ, ఫైమా కోసం అందరికీ తెలియజేయడం కానీ, అలాంటివన్నీ ఎన్నో ప్రయత్నం చేసేవాళ్ళం. రోజు ప్లకార్డ్స్ పట్టి గాంధీ జయంతి అప్పుడు బీచ్ దగ్గర వెళ్ళి ర్యాలీ చేయడం, స్వచ్ఛ భారత్ చేయడం, అలాంటివన్నీ రోజు చేసేవాళ్ళం. అందరికీ ఇన్స్పైర్ కావాలి, ఫైమా అంటే అందరికీ ఏంటో తెలియాలి, యూత్ ప్రతి ఒక్క యూత్ ధ్యాని కావాలి, ప్రతి ఒక్కరు సహకారం గురించి తెలియాలి అనేసి ప్రతిరోజు ప్రచారం చేసేవాళ్ళం. ప్రతిరోజు అంటే వీక్లీ వీక్లీ మీటింగ్లు పెట్టుకొని ఇంకా అందరం కలిసి సజ్జన సాంకత్యం చేసేవాళ్ళం. స్నేహ అక్క కానీ, చందు అన్నయ్య, విక్కీ అన్నయ్య, అలాగే శ్రీను కానీ, పైమ రాజు అన్నయ్య కానీ అందరు కలిసి కోఆర్డినేట్ అయ్యేసి వీక్లీ వీక్లీ ఒక మీటింగ్ పెట్టుకునేవాళ్ళం. ఫైమా ఎలా ముందుకు జరిగితే బాగుంటుంది అనేసి. అట్లాగా ప్రతిరోజు మీటింగ్ పెట్టుకొని అంటే అలా అన్నీ చేసేవాళ్ళం అన్నమాట. ఇంకా పోలీసు దగ్గరికి వెళ్ళేసి సిఓఈ అనేసి స్కూల్ పిల్లలకి దగ్గరికి వెళ్ళేసి ధ్యాన క్లాసులు పెట్టి అట్లాగా పోలీస్ వాళ్ళతో కూడా ధ్యానం క్లాసులు పెట్టించేవాళ్ళం అన్నమాట. అలాగా వీక్లీ వీక్లీ ఒక్కొక్క ఇద్దరు వెళ్ళేసి వైజాగ్ స్కూల్స్లో ధ్యానం చెప్పేవాళ్ళం. అట్లాగా ఆ స్కూల్ పిల్లలందరూ తీసుకెళ్ళి బీచ్ రోడ్లో స్వచ్ఛ భారత్ చేయించేవాళ్ళమన్నమాట. గాంధీ జయంతి అప్పుడు ఇంకా శాకాహారి ర్యాలీలు గాని, శాకాహార ర్యాలీలు బాగా చేసేవాళ్ళమనమాట. అట్లాగా పైమా నుంచి ఎక్స్‌పీరియన్స్. అట్లాగా హైదరాబాద్ ధ్యానమ చక్రంలో వేరన్నయ్య స్టాల్ పెడదామన్నారు. ఫస్ట్ స్టాల్ పెడదామనేసి ఇంకా వైజాగ్ నుంచి మేము 3 మెంబర్స్ వెళ్ళామనమాట. స్టాల్ ఓకే. చిన్న స్టాలు మనకి టేబుల్ ఒక దగ్గర ఇచ్చారు. చిన్న టేబుల్ ఇస్తే ఇంకా షెడ్ లేదు. ఈ షెడ్ ఎలా చేద్దామనేసి చూస్తే ముగ్గురే ఉన్నాం. చేద్దామని టైం సరిపోదు. అట్లాగా ఒక షెడ్ ఇచ్చారు. షెడ్‌లా చేసుకున్నామని అన్ని ప్రయత్నాలు చేసుకుంటే ఇంకా ఎలాగని గుణపం లేదు, ఒక పార లేదు. ఎట్లాగనేసి చూసుకుంటే ఇంకా కుర్రోళ్ళు ఎవరు లేరు. పయమ గురించి ఎవరికి తెలియదు. నేను, వేనన్నయ్య ఇంకో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. ఇంతమంది అసలు ఎలాగా పయమ అంటే మనం ఎలా పరిచయం చేయాలి ఈ ధ్యాన చక్రంలో అనేసి ఇంకా సంకల్పం పెట్టుకుని ధ్యానం చేసాం. ధ్యానం చేసిన తర్వాత ఇంకా పైమా స్టాల్ ఆటోమేటిక్గా ఎలాగో అరేంజ్ చేసాం. అరేంజ్ చేసి ఒక షెడ్, పెద్ద షెడ్ కట్టేసాం. కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ బుక్ ఒకటి తయారు చేసాం అనమాట. ఆ బుక్ దగ్గర ఇంకా పైమా గురించి ఒక బ్యానర్ అలాగా పెట్టేసి ఓకే కూర్చున్నాం. కూర్చుంటే ఇంకా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వస్తున్నారనమాట. అసలు ఏంటి ఈ పైమా కోసం ఏంటంటే
పైమా అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
ఎక్స్ప్లెయిన్ చేసి పంపించేవాళ్ళం. ఇలాగా ఇక్కడ నుంచి కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి అనేసి చెప్పేవాళ్ళం. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆ పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టు గేమ్స్ కొన్ని ఆడిపించేవాళ్ళం. అక్కడి నుంచి అలాగ పిల్లలు ఇంకా పెరిగి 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 వస్తున్నారు. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళే ఇంకా పైమా అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా కూర్చొని రిజిస్ట్రేషన్ చేసిన బుక్లో రాసుకుంటున్నాం. పైమా యాక్టివిటీస్ ఫోన్ నెంబర్లు కానీ అన్నీ రాసుకుంటున్నాం. అలాగా రోజు రోజుకి పెరిగి వస్తున్నారు పిల్లలందరూ. ఇంకా బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ వస్తున్నారు. అట్లాగా మాకు ఎంత ఆనందం వేసేదంటే అదొక ఎక్స్పీరియన్స్ అనమాట. మేము వెళ్ళింది ముగ్గురు, ముగ్గురు నుంచి ఇంకా ఇద్దరు ముగ్గురు అలాగే వస్తూనే ఉన్నారు. అలాగ రోజు 10 మంది పెరుగుతున్నారు. అట్లాగా పైమా ద్వారా ఇంకా అంతమంది వచ్చేసరికి చాలా హ్యాపీ అనమాట. ఆ 11 రోజులు ఎంత హ్యాపీ అంటే అంతమంది చాలా మంది జనాలు వచ్చేసారు. అట్లాగా పిల్లలు అందరికీ ధ్యానం నేర్పించాము. ధ్యానం వల్ల అంటే పైమా అంటే ఏంటో తెలిసింది. దాని ప్రకారంగా pyramid అంటే పైమా యాక్టివిటీస్ అన్నీ వాళ్ళకి చెప్పగలిగాం అనమాట. అట్లాగా.
సో ధ్యాన మహాచక్రంలో పైమా ద్వారా ధ్యాన ప్రచారం చేయడము, పైమా అంటే ఏంటో తెలియజేయడము అన్ని చేశారు.
అవును. పైమాలో ఉన్న యాక్టివిటీస్ అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం, వాళ్ళందరూ పైమాలో జాయిన్ అవ్వడం మాకెంతో హ్యాపీ అనిపించింది అనమాట అప్పుడు.
ఓకే. సో చివరగా మరి మీరు ఇప్పుడున్న యూత్కి చాలామంది చిన్న చిన్న విషయాలకే సూసైడ్ చేసుకోవడము, ఫెయిల్ అయ్యామనో, అమ్మా నాన్న తిట్టారనో లైఫ్ని స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
మరి ఇంత చిన్న మారుమూల పల్లెటూరులో జన్మ తీసుకున్న మీరు ధ్యానాన్నే నమ్ముకొని శాకాహారి అయి ధ్యానంతోని మరి ఫోటోగ్రఫీ నేర్చుకొని, కుకింగ్ కూడా నేర్చుకొని, మరి ఎంతోమంది స్టూడెంట్స్కి కరాటే నేర్పించి వాళ్ళు కూడా చక్కగా అచీవ్ అయ్యేటట్టు వాళ్ళందరినీ తీర్చిదిద్ది, అంటే ఒక ఆత్మవిశ్వాసాన్ని మీకు మీరు బిల్డ్ చేసుకొని ఎంతో చక్కగా ట్రావెల్ చేస్తున్నారు. మరి అన్నీ ఉండి కూడా చిన్న విషయాలకి సూసైడ్ చేసుకునే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఏంటంటే మేడం, ఇప్పుడు పిల్లలు ఉన్నారు. ఓకే. చిన్నప్పటి నుంచి పుట్టి పెరుగుతున్నారు. పెరుగుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు సజెషన్ చెప్పాలా, తల్లిదండ్రులు నేర్పించాలా. నేర్పించిన తర్వాత కొంత ఎదిగాక ఫ్రెండ్స్ అందరూ వస్తారు. స్కూల్‌కెళ్ళాక హాస్టల్ లైఫ్ హాస్టల్‌ది. ఇంకా ఇంట్లో ఉంటే అవును, ధ్యాన పరిచయం చేయాలి.
కానీ చిన్నప్పుడే తల్లిదండ్రులు ధ్యానం పరిచయం చేయాలి వాళ్ళకి. హ్మ్.
నేర్పించిన తర్వాత వాళ్ళకంటూ ఎదుగుదల ఉంటది.
హ్మ్.
అంతే నేర్పించకుండా పెద్దయిపోయిన తర్వాత సూసైడ్ చేసుకుంటే మా తప్పు కాదు వాళ్ళదే అంటే అవ్వదు కదా!
హ్మ్.
చిన్నప్పటి నుంచే చక్కగా పెంచితే పెద్దయిన తర్వాత కూడా వాళ్ళు బాగా పెరుగుతారు. అందుకే
మొక్కై వంగనిదే మానై వంగదు.
మానవ వంగన అని చెప్తారు మేడం పెద్దలు.
హ్మ్.
అట్లాగే మనం ఫాలో అవ్వాలి. అంటే చిన్నప్పుడు నేర్చుకున్నదే మనం పెద్దయ్యాక చేస్తాం. అంతే.
అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రి ముందు వాళ్ళు ధ్యానం చేస్తూ పిల్లలకు కూడా ధ్యానం నేర్పించడం వల్ల వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యి ఎట్లాంటివి వచ్చినా కూడా సూసైడ్ వరకు వెళ్ళకుండా వాళ్ళని వాళ్ళని మోటివేట్ చేసుకుంటారు అని చెప్తున్నారు.
అవును. అవును. అవును.
చాలా బాగుందండి. అంటే మీరు మీ ఫ్రెండ్స్‌కి ఎవరికైనా ధ్యానం చెప్పడము, లేకపోతే చెప్తున్నప్పుడు మిమ్మల్ని నువ్వు చేయడమే కాకుండా మమ్మల్ని ఎందుకు ఆ దారిలోకి లాగుతున్నావు, ఆ ధ్యానంలో ఏముంది, చక్కగా సినిమాకెళ్దాము, ఇలా మిమ్మల్ని కరెక్ట్‌గా ఉన్న ట్రాక్‌లో నుండి పక్కకు తీసుకెళ్ళడానికి జరిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అలాంటివి ఉన్నాయి మేడం. ఇప్పుడు ఫ్రెండ్స్‌తో ఎళ్ళినప్పుడు ఏదో పార్టీ ఏదో జరిగినప్పుడు అందరూ ఇంకా బీర్లు, మందులు తెచ్చుకొని తాగుతారు.
చెప్పండి. హ్మ్. హ్మ్.
మనకలా మేము పెప్సీయో, స్ప్రైట్ తెచ్చుకొని కూర్చునేవాళ్ళం.
హ్మ్.
అహా! మీ కళ్ళ ముందు తాగేస్తున్నాం కదా! నీకు తాగాలనిపించదా? చికెన్ తింటున్నాం కదా! నీకు తినిపించుకోవాలనిపించదా? అంటే నాకు అలాంటివేమి లేవు.
హ్మ్.
నీ తినేది తిను, నేను తినేది తింటాను. బట్ అది నేను తినే వస్తువు కాదది.
హ్మ్.
ఆహారం కాదు.
హ్మ్.
తాగాలంటే నేనెప్పుడో తాగేస్తాను. ఏముంది అమ్మ నాన్నకి తెలీదు. పక్కనెళ్ళి తాగేస్తాను వాళ్ళు తెలీదు. బట్ నేను నా ఆత్మ అంతరాత్మకి నేను మోసం చేసుకోను.
హ్మ్.
పైనుంచి దేవుడు చూస్తాడు.
హ్మ్.
నేను తప్పు పని చేస్తున్నాను, కరెక్ట్ చేస్తున్నానో నాకు తెలుస్తది.
హ్మ్.
నేను నా తప్పు పని చెయ్యను అనేసి నేను చెప్తానన్నమాట.
హ్మ్.
చాలామంది ఇప్పుడు మాంసాహారం తింటే ఎంత బావుంటది రుచి.
హ్మ్.
అంత రుచి కాదది. ఇంకా పాపాహారం అది నేను తినను అనేసి కుర్రోళ్ళకి చెప్పేవాళ్ళనమాట.
హ్మ్.
ఓకే. వాళ్ళు కూడా ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారంటే ఇప్పుడు ఒక జీవి ఉంది. ఆ జీవిని చంపి తినడం మన హక్కు కాదు.
హ్మ్.
ఆ జీవి బతికేది బతుకుతది. మనకెందుకవి? మనం మన కూరగాయలున్నాయి కదా! అవన్నీ మనం తింటే మనం మంచిదే కదా! నేను చెప్తాను అట్లాగా.
హుహు. బావుందండి. చక్కగా మరి ఇలాంటి తినే కుటుంబంలో పుట్టి ధ్యానం ద్వారా తినడం మానేసి ఎంతోమందికి మానేయాలి అని కూడా చెప్తూ చక్కగా ఎంతో ఇన్స్పిరేషన్‌గా ఉన్నారు. మీ అనుభవాలు చాలా బావున్నాయి. మరి ముఖ్యంగా పైమాలో జాయిన్ అయ్యి పైమా గురించి అందరికీ తెలియజేయడం ఎంతో అద్భుతంగా ఉంది. ఓకే మహేష్ గారు, మరి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మీ జర్నీ చిన్న వయసులోనే ధ్యానంలోకి రావడమే కాకుండా ఎంతో మందికి స్ఫూర్తిగా ఉన్నారు. Thank you. Thank you so much.
Thank you madam.
So viewers, మరి విన్నారు కదా ఎంత చక్కగా చెప్పారు. మొక్కై వంగనిదే మానై వంగదు. తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే పిల్లలకి ధ్యానం నేర్పిస్తే వాళ్ళ భవిష్యత్తుకి చక్కటి పునాది వేసిన వాళ్ళు అవుతారని మహేష్ గారు చిన్న వయసులోనే ధ్యానం నేర్చుకోవడమే కాకుండా పిల్లలకి ధ్యానం ఎంత అవసరమో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.